హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు ఒక చిన్న లెసన్ గురించి మనం తెలుసుకుందాం. అదేంటంటే, రెండు నెలల క్రితం చేసినటువంటి ఒక వీడియోలో మనం శివుడు ఎవరు, ఆ శివుని యొక్క ఆయుధం ఎలా వచ్చింది, ఏంటి మనం మాట్లాడుకున్నాం. దానికి ఇంకా లెసన్ ఎక్కువ ఉంది, చేయాలి, చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. కాబట్టి కొంచెం నాకు సమయం కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. దేవుడు ఆ సమయం ఇచ్చేయడానికి దాన్ని కూడా కంప్లీట్ చేస్తాను. సరే, ఇప్పుడు ఆ ఆయుధం చేసింది మానవుడైతే, అంటే హీబ్రూ భాషలో ఉన్నటువంటి రెండు అక్షరాలను తీసుకొని మానవుడు ఒక ఆయుధాన్ని తయారు చేశాడు. అంటే శివుడు, ఆ శివుని యొక్క ఆయుధం త్రిశూలం అని ఆ యొక్క సింపుల్ భాషని సింప్లిఫై చేసి పడేశాడు ఆనాటి కాలంలో. అంత నిగూఢమైనటువంటి విషయం దేవుడు మనకి బయలుపరిచాడని మనం చెప్పుకున్నాం. అలాగే మానవుని దేహం ఈ రోజున ఉన్నటువంటి ఈ ముప్పై నలభై నుంచి యా వంద సంవత్సరాల వరకు ఎవరిదైనా కానీ, ఇంకా రాబోయేవాడిది కానీ, చచ్చిపోయినది కానీ, ఎవరిదైనా కానీ దేహములో ఉన్నటువంటి క్రోమోజోముల సంఖ్య ఎన్ని? ఇరవై మూడు జతలు అని చెప్పుకున్నాం. అలాగే హీబ్రూ భాషలో ఉన్నటువంటి అక్షరాలు కూడా ఇరవై మూడు అని చెప్పుకున్నాం. మొత్తానికి దేవుడు మానవుడిని నిర్మించినప్పుడు ఆ మానవుడు దారి తప్పిన తర్వాత దేవుడు చేసినటువంటి ప్రధానమైనటువంటి ఆ యొక్క పనిని ఏమన్నా అంటే, మగతను స్త్రీని లోపరుచుకుంటాడు, వాడు వేలతాడు అని చెప్పినట్టుగా మనం చదివాం. బైబిల్లో ఉన్న పదాలు ఎగ్జాక్ట్గా చెప్పాలి అనే రూల్ ఏం లేదు, దాన్ని ఎక్స్ప్లెనేషన్ చేయొచ్చు. ఒక టీచర్ ఉన్నాడు అనుకోండి, వాడు ఎక్స్ప్లెనేషన్ చేయట్లా, నమూనాలు తీసుకోవట్లా. అలాగే నేను కూడా సమాజాన్ని నమూగా నమూనాగా తీసుకుంటాను, నా ఎక్స్పీరియన్స్ని నమూనాగా తీసుకుంటాను, మానవుడిని తీసుకొచ్చి దాంట్లో ఇరికించి మరి లెసన్ చెప్తాను. ఏమే ఒక్కొక్కడు ఒక్కొక్క రకాలుగా చెప్తూ ఉంటాడు టీచర్ అనేవాడు. నేనదే చెప్తా, నేను చేసే కూడా పని అదే. నాకు టీచింగ్ ఇష్టమే, కానీ బైబిల్ టీచింగ్ ఇష్టం. మీరు అనుకున్నట్టుగా నేను పవిత్రుడేం కాదు, అలాగనే నాకు పవిత్రమైన హృదయం కూడా ఏమి లేదు. ఏమి కనుక ముందు సర్వమానవాళికి గ్రహించవలసిన అవసరం ఏంద్రా అంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈ రోజున ఉన్నటువంటి పొలిటీషియన్స్ని పొలిటీషియన్స్ని తాట తీయాల్సినటువంటి బాధ్యత చదువుకున్న ప్రతి వాడికి ఉంది. అలాగే చదువులేని వారిని కనీసం ఆలోచించే విధంగా మాట్లాడవలసిన అవసరం ఉంది.
చదువుకున్న వాడికేమో ఫార్మల్ లాంగ్వేజ్, చదువు లేని వాడికి ఇన్ఫార్మల్ లాంగ్వేజ్. వాడి భాష అదే. ఇంకా వాడికి చదువుకున్న వాడికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చదువు ఉన్నవాడు ఏమంటాడు, వేసే అంటాం. చదువు లేని వాడు ఏమంటాడో ఆ భాషను చెప్పండి. ఇప్పుడు నేను ఇలా కూర్చొని మాట్లాడుతున్నాను కాబట్టి నాకు ఆ కోపం లేదు కాబట్టి నేను క్యాజువల్ మాట్లాడుతున్నాను. వేసి అనే పదానని చదువు లేని వాడికి ఏమని చెప్తావు? వాడికి అసలు ఏం రాదు తెలీదా, వేసి అంటే ఏంటి సార్ అంటాడు. ఏం చెప్తావు? దాన్ని విడమర్చినటువంటి భాషే ఇన్ఫార్మల్ భాష. కాబట్టి దేవుడు కూడా అదే చెప్తాడు మనకి. ఆదికాండం మొదటి అధ్యాయంలో దేవుడు పగటిని ఏలటానికి పెద్ద జ్యోతిని, సాయంత్రాన్ని రాత్రిని ఏలడానికి చిన్న జ్యోతిని చేసిన అంటాడు. పెద్ద జ్యోతులు, చిన్న జ్యోతులు, ఇవి ఎవడి భాష? ఇది పామరుల భాష, చదువులేని వాడి భాష. కాబట్టి దేవుడే చదువుకున్న వాడికి చదువు లేని వాడికి ఒక ప్రత్యేకమైనటువంటి భాషని ఇచ్చాడు. వాడికి ఇలా చెప్పు, అప్పుడేమవుతాడు వాడు? ఫార్మల్ భాషలోకి వస్తాడు. ఫార్మల్ భాషలోకి వచ్చినప్పుడు వాడు అర్థం చేసుకుంటాడు దాని గురించి. ఓహో, ఇంత నీచ ఈ భాష ఇలా ఇటువంటి దానికోసమా, మమ్మల్ని మార్చడం కోసమా ఈ భాష వాడింది దేవుడు అని అర్థం అవుద్ది. కాబట్టి ప్రతివాడు ఏ కాడికి మన భారతీయులం చాలా గొప్పగా ఉన్నాము చెప్పుకోవడం వరకే, నిజంగా ఉన్నామా? ప్రతి రాష్ట్రంలో డెబ్బై శాతం ఎనభై శాతం తెగలే ఉన్నాయి. మిగిలిన ఇరవై శాతమే చదువుకున్నవాడు. అది కూడా చదువుకున్నవాడు మళ్ళీ విడిపోయి బతుకుతున్నాడు. నువ్వు ప్రపంచానికి ఏమనిచ్చావు? ప్రపంచం నుంచి వచ్చినటువంటి భాషను తీసుకొని ఏం పెద్ద ఓడబోసినట్టు మాట్లాడతావేంటి? కనుక యెహోవాయే మానవుని యొక్క సృష్టి. యెషయా గ్రంథంలో చెప్తాడు ఆయన, యెహోవా ఉన్నాడని రుజువేంద్రాన్ని ఎవడన్నా అడిగితే మీరే నాకు సాక్షులు అంటాడు. మీరే నాకు సాక్షులు అంటే ఏంటి? చదువుకున్నవాడు ఇలాగ ఆలోచించాలి. హీబ్రూ భాషలో ఉన్న అక్షరాలు ఇరవై మూడు, మానవుని దేహంలో ఉన్నటువంటి ఆ క్రోమోజోముల సంఖ్య ఇరవై మూడు. That's it, అయిపోయింది. ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే అప్పుడు యెహోవా ఇచ్చినటువంటి భాష ఏంటి, యెహోవా ఎందుకు ఈ భాషను వాడాడు, ఈ భాష ఎప్పుడు వాడకూడదు అనేది మనకు అర్థమవుతుంది. కనుక మీరు గ్రహించండి, యెహోవాయే సృష్టికర్త. సనాతన ధర్మంలో ఉన్నవాడు కూడా ఆయనే. సనాతన ధర్మంలో ఉన్నవాడు కూడా ఆయనే. ఆయనే శివుని రూపంలో ఉన్నాడు. సనాతనుడు శివుడు అవుతాడు.
సనాతనుడు కంటే ముందున్నవాడు రా సూర్యుడు అవుతాడు, సూర్యదేవుడు ఉంటాడు. ఈ సనాతన దేవుడు కంటే ముందున్నటువంటి పూజారులు ఈ సనాతన దేవుణ్ణి తీసుకుని వచ్చిన పూజారుల మధ్య గొడవ జరుగుతుంటుంది, ఫైట్ ఎప్పుడు జరుగుతూ ఉంటుంది. అప్పుడు కొత్త కొత్త కథలు మన మధ్య సృష్టించి మన మోహాన్ని పడేశారు. వాటినే పురాణాలు అన్నాం. పురాణాలు చూడండి, ఒక దేవుడినేమో ఒకడు తిడతాడు, ఆ తిట్టిన దేవుడికి వ్యతిరేకంగా ఇంకో తిడతాడు. పురాణాలు రాసిన దేవుడు సూదులు రాశారా? పురాణాలు ఎవడు సూదులు రాయడు. పురాణాలన్నీ రాసింది మొత్తం హీబ్రూలు, ఇజ్రాయేలీలు, అలాగే గ్రీకులు. మళ్ళీ ఇంకెవడు రాయలేదు. వారంతా భారతదేశంలో నివసించారు. నివసించినప్పుడు వీళ్ళ మధ్య వచ్చినటువంటి తగాదానే వాడు ఏం చేశారంటే పుస్తకాల రూపంలో రాసుకున్నారు. ఇప్పుడు ఒక దేవుడు, నేను ఒక దేవుడు పూజిస్తున్నాను, నీ దేవుడు ఎవడురా అంటాడు. నా నచ్చినోడు ఏం చేస్తున్నాడు, అప్పుడు నా దేవుడి గురించి రాయడం మొదలు పెడతాడు. ఇంకో దేవుడు ఉన్నాడు, నీ దేవుడు ఎవడురా అంటాను నేను, నేను పలానా దేవుడు అంటాడు. వాడి దేవుడు కూడా తిట్టాలి కాబట్టి నా ఇష్టం వచ్చిన కథలు రాస్తాను నేను. ఇంకా ఇక నా ఇష్టం, నా మైండ్స్కి ఎలా ఉంటే, నా యొక్క మైండ్ ఎలా ఉంటే అలా రాసి పడేస్తాను ఇక నేను, దానికి ఇక తిరుగులేదు. అలా వచ్చినవే పురాణాలు. ఈ పురాణాలన్నిటినీ మొత్తాన్ని సంకలనం చేసి ఒక గ్రంథ రూపంలో, మనుధర్మశాస్త్ర రూపంలో, ఈ రోజున అది పవిత్ర గ్రంథ రూపంలో, ఇంగ్లీష్లో బైబిల్ రూపంలో మన మధ్య ఉంది. దీనిని మనం చదవటం మర్చిపోయాం. వాస్తవం చెప్పండి, ఎంత పెద్ద గ్రంథం నా వెనకమాల ఉన్నాయని అయ్యే, ఎంత పెద్ద గ్రంథాలన్నీ మానవుడు మానవుడి కోసం ఉన్నాయా? నిజం చెప్పండి. వాడికి వచ్చా వీటి గురించి చదవటం? వాడు ఆడో ఊరికి దూరంగా పడేస్తే వాడు బ్రతకడం కోసం దాన్ని బరువు పట్టుకున్నాడు, అంతే బతుకుతున్నాడు, నిజంగానే పోతున్నాడు, శుభ్రంగా పోతున్నాడు. చర్చిలో పాస్టర్ చక్కగా పోతున్నాడు, చర్చిలో కింద కూర్చున్నాడు బతకడు. మళ్ళీ వాడు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాడు, నాకు అది కావాలి ఇది కావాలి ఏడుస్తూనే ఉంటాడు చర్చిల్లో. చర్చిలలో పీఠాలు ఎక్కినోడు బాగానే ఉంటాడు. చర్చిలలో పీఠాలు ఎక్కినోడు మంచి మంచి పొలాలు స్థలాలు కొనుక్కున్నాడు, వాడికి నచ్చిన విధంగా వాడు బతుకుతున్నాడు. బయటికి మాత్రం అంగి చేసుకుని ఉంటాడు. కానీ ఈ చర్చిల కింద కూర్చొని ఏడ్చేవాడే వాడు చచ్చేదాకా వాడు ఏడుస్తూనే ఉంటాడు.
ఇది సమస్య. దేవుడు దీన్ని సహించడు. అందుకే అటువంటి నీచమైన భాష దేవుడు బైబిల్లో రాసి పెట్టాడు. దేవుడు రాసిన గ్రంథం అంటా నేను, నేనే కాదు, ఆల్రెడీ ఉంది అక్కడ, నేను రాసిన గ్రంథం అని అంటాడు. కనుక మనం గ్రహించాల్సినటువంటి ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే గ్రంథ పఠనం ఉండాలి. భక్తి ఉండటం కాదు, భక్తితో పాటుగా మనకి గ్రంథ పఠనం ప్రతిరోజు ఉండాలి. ప్రతిరోజు ఉంటే కొత్త కొత్త ఆలోచనలు దేవుడు మనకి మనకిస్తాడు. ఇప్పుడు హిందూ అనబడిన వాడు హిందూ మతం అని అంటాడు. నిజం చెప్పండి, హిందూ మతమేనా అది? చదువుకున్నవాడు ఎవడో ఆ మాట అనడు. హిందూ దేశంలో హిందువులు, ఈ మధ్య పురాణాల గురించి చెప్తున్నారు కాబట్టి ఆ పురాణాలు రాసింది కూడా ఎవడు? భారతీయుడు కాదు. ఆ మాట అనొద్దు. బైబిల్ చదివితే అప్పుడు అర్థమవుద్ది మీకు. మీరు బైబిల్ చదవరు, లేదు మీరు అనుకున్న ఆ భగవద్గీత చదవరు. చదవకుండా వాడెవడో చెప్పిన మాటలు చెవులో వేసుకొని జనం మీద తిట్టేటువంటి స్వభావం మానుకోండి, తప్పది. నీకు నిజంగా దేవుడు ఇష్టమా? నిజంగా దేవుడు ఇష్టమా? గ్రంథం చదువు, నీకు నచ్చిన గ్రంథం చదువు. నేను హిందువునా? భగవద్గీత చదువు. లేదు నేను హిందువుని కాదు, నా నేను హిందువునే, నేను నాకు అందరూ ఇష్టమే అన్నప్పుడు అప్పుడు పవిత్ర గ్రంథం బైబిల్ చదువు. సూపర్. మరి ముస్లిం గ్రంథం చదవకూడదా? చూడండి, హిందూ దేశము అని పిలువబడే సమయానికి లేదా భారతదేశము అని పిలువబడే సమయానికి ఈ దేశంలో అనగా ఈ భూమి మీద ఒక క్రిస్టియన్ లేడు, ఒక ముస్లిం లేడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. పుట్టిన ప్రతివాడు, ఈరోజు కూడా పుట్టే ప్రతివాడు ఒక హిందువు, హిందూ దేశంలో హిందువు, క్రిస్టియన్ కాదు. భారతదేశంలో పుట్టే ప్రతివాడు భారతీయుడు, భారతీయురాలు కాదు. బా అనగా ఏం కాదు, హిందూ మతం కాదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ మీరు చదువుతూ ఉంటే, క్రానాలజికల్ ఆర్డర్ పరంగా చదువుతూ ఉంటే అప్పుడు మనం వాస్తవాలు గ్రహించడానికి అవకాశం ఉంటుంది. జనం తిట్టినా కూడా జనానికి చెప్పడానికి మన దగ్గర ఆధారం ఉందని నిరూపించడానికి దమ్ముంటుంది. కనుక చదవండి. చదువుకున్న ప్రతివాడు రోజుకు ఒక గంట, రోజుకు ఒక గంట క్రానాలజికల్ ఆర్డర్ ప్రకారం చదవండి చాలు. దేశము లేదా రాష్ట్రము లేదా మన భాషాపరంగా ఉన్నటువంటి మానవుడు సుఖంగా జీవిస్తాడు.
కులాలు ఉండవు, మతాలు ఉండవు, రాజ్యాంగం ఉండదు. చివరికి బైబిలే ఏలుద్దు మనుషుల మధ్య. ప్రతి వాడింట్లో జై భీములు ఉండవు, జై యేసులు ఉండవు. ఇదిగో బైబిల్ ఉంటుంది, పవిత్ర గ్రంథం మాత్రమే ఉంటుంది. దేవుడే మనుషులను లీడ్ చేస్తూ ఉంటాడు. ఇక ఈ పవిత్ర గ్రంథము అంత విలువైనది మానవుడికి. దానికి ఒక కులానికి లేదా ఒక మతానికి ఆపాదించి పక్కనెట్టేశారు. దేవుడు అంటాడు, వేశ్య జాగ్రత్త, యెహోవా మాట ఆలకించు అంటాడు. వేశ్య అనే పదం ఒక పల్లెటూరు వాడికి తెలియదు, కానీ పల్లెటూరు వాడికి వాడి భాష కూడా దాంట్లోనే ఉంది, రాసి పెట్టాడు. నువ్వు నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి, చేస్తావు మరి? చేయలేవు. ఎందుకంటే ఆ భాష పలకటం కూడా నీకు రాదు, భయం వేస్తుంది. సొసైటీ ఎలా చూస్తుందో, నా పరువు పోద్దని ఆలోచిస్తావు. నాకు ఆ పరువు కూడా పోయే విధంగా తీసి పడేసి ముఖం మీద మాలిన్యం కొట్టి నిలబెట్టాడు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. అలాగే నేను పవిత్రునా? నథింగ్ కాదమ్మా. సామాన్య మానవుడిని బాగా చదువుకోవాలి. కనుక గ్రహించండి ఆయన, గ్రహించండి, పర్వాలేదు, చదవండి, ఒకటి రెండు నిమిషాలు చదవండి. నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే, బ్రాహ్మణులు మాత్రమే వాస్తవంగా బైబిల్ గ్రంథం గురించి మాట్లాడాలి, ఆ బైబిల్లో దేవుడి గురించి మాట్లాడాలి, ఆ బైబిల్లో దేవీ దేవతల గురించి మాట్లాడాలి, ఆ బైబిల్లో ఉన్నటువంటి వాడి గురించి మాట్లాడాలి. మానవుడు మాదిగుడు ఏమన్నారా రాశి చక్రాలు చెబుతారా? నాకు అర్థం కాదు. కాదండి, ఊరికి దూరంగా పారవేయబడిన వాడు జీసస్ క్రైస్ట్ జన్మ నక్షత్రం చెబుతాడా? ఎలా చెప్తారా? చదవండి, ఆయన పుట్టుకను నిర్ణయించింది ఎవరు? మనిషి కూడా కాదురా స్వామి. తల్లి గర్భంలోంచి వచ్చిన తర్వాత సింపుల్గా ఆయన, ఆ తల్లి కూడా చెప్పలా, ప్రపంచానికి చెప్పుకోవాలా. జీసస్ క్రైస్ట్ ఎప్పుడు బయటకు వచ్చాడంటే ఈ భూమండలం మీద తీర్పు జరిగిన తర్వాత జీసస్ క్రైస్ట్ అనేటువంటి చరిత్ర బయటకు వచ్చింది. అంతకుముందు జీసస్ క్రైస్ట్ ఎవడో పట్టించుకోవాలి, జీసస్ క్రైస్ట్ ఎవడో ఎవడికి తెలియదు అసలు. అందుకనే చూడ గమనించండి, మన చుట్టూ ఉన్నటువంటి పెద్ద పెద్ద మనుషులైన గమనించండి. టంగుటూరి వీరేశలింగం పంతులు గారు ఉన్నారు. టంగుటూరి వీరేశలింగం పంతులు గారు ఎలా వచ్చారు? రెండ్రా చూసుకుందాం అని వల్ల మనిషి గొప్పదనం బయట వల్ల అప్పుడు ఆయన చేతుల్లో పాటల పాటల రూపంలో మనకు మనం చదువుకున్నాం. సిబిఎన్ గారు ఉన్నారు. ఆయన ముఖం మీద ఎంతమంది తిట్టినా కూడా తలదించుకుని పోవట్లా, సరే పోనీ నేను వెళ్తా వెళ్ళాల్సిందే, నేను అడ్మినిస్ట్రేషన్ నాకు తెలుసు అని రావట్లా. రాజకీయ నాయకులు చూడండి, తిట్టించుకున్నా సరే వాళ్ళు సమాజంలో ఉన్నట్లా. తీర్పు ఇవన్నీ మానవుడు తీర్పులు ఇచ్చిన మీదట ఆ మనిషి రాడు తేలి ముందుకు వస్తాడు.
అలాగే నేను కూడా ఒకటి తీర్పిచ్చిన తర్వాత నేను వచ్చాను, నేను కూడా. లేదా నాకేం పని, వీటి ఇన్ని పుస్తకాలు చదివి మీద బ్రెయిన్ పోయేంత సీన్ నాకు లేదు ఇక్కడ. నా పని నా లైఫ్ నాకుంది, కానీ ఆ లైఫ్ని కూడా తీసి పక్కన పడేసి దేని మీదగా రీసెర్చ్ చేశాను కాబట్టి నేను ఇలా మాట్లాడగలుగుతున్నాను. కనుక భాష అనేది ఇలా మాట్లాడితే నా పరువు పోతుంది అనుకున్నప్పుడు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం తప్పులేదు, మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఈ పదం ఇలా మాట్లాడుతున్నారు, దేవుడు ఇలా మాట్లాడాడు. మనము లా అండ్ ఆర్డర్ వాడుకుంటూ లంచాలకు అలవాటుపడ్డాం, నిజంగానే మనం తప్పు చేస్తున్నాం కాబట్టి ఈ పదాలు మనకు సమంజసమే. వ్యభిచారం చేయొద్దు, దేవుడు మనకి ఇలా చెప్తున్నాడు, కానీ చేస్తున్నాం, కానీ ఈ పదాలు మనకు సమంజసమే. వేషకుమారులు అనటం తప్పులేదు. ఒకరి సొమ్ము ఆశించొద్దు, నిజమే, మనుధర్మశాస్త్రం చెప్తుంది, కానీ మనం మనుధర్మశాస్త్రాన్ని తప్పాం. అంటే అర్థం ఏంటి? ఒకరి సొమ్మును ఆశిస్తున్నాం. ఒకరి పొలాన్ని ఆశించొద్దు, కానీ ఒకరి పొలాన్ని మనం ఆశిస్తున్నాం. నిజమే, మనకి ఈ భాష అవసరమే. చెప్పండి. అయినా సరే మాకు సిగ్గులేదంటే తీసుకెళ్ళి లోపలేయండి, సరిపోద్ది. ఆ తప్పు చేసేవాడిని. బైబిల్ అంత గొప్ప గ్రంథం, ఎందుకు మీరు దాన్ని వదిలేసారో అర్థం కావట్లేదు. వాడెవడో పడేసేటువంటి జాబుల కోసం ఎందుకు పరిగెడతారు నాకు అర్థం కాదు. భారతదేశంలో ఉన్నటువంటి గొప్ప వనరులు, భారతదేశంలో ఉన్నటువంటి జాబులు ఇతర దేశాల్లో కూడా అవే ఉన్నాయి. వాళ్ళు ఇతర దేశాల్లో ఏం చేశారంటే ఒక ప్రత్యేకమైనటువంటి ఆర్డర్లో వాటిని తీసుకొని వచ్చి కులాలు లేకుండా వృత్తుల ఆధారంగా జాబులు సృష్టించుకున్నారు. ఆక్యుపేషన్స్ ఇక్కడ సేమ్ మన భారతదేశం అయితే ఉన్నాయి, అక్కడ కూడా ఉన్నాయి, కానీ చాలా క్వాలిటీ తీసుకొచ్చారు. నా కెపాసిటీ ఇది, నేను కుండం చేస్తా, చక్కని కుండం చేస్తా సార్, నాకు అది కుండ కావాలి, దీని క్వాలిటీ ఎంత, దీని డబ్బా దీనికి ఎంత కావాలి నాకు అది. సార్ నేను చక్కగా నేను బట్టల్లో నేస్తాను, వెరీ గుడ్, నా క్వాలిటీ ఇది, నా స్కిల్ ఇది. సార్ నేను చక్కగా చెప్పులు కొడతాను, ఎక్స్ట్రాడినరీ, మంచి పని చేయొచ్చు, ఎస్ మీరు తీసుకోండి పర్వాలేదు. కులాలు లేవు, వృత్తులని మానవుడు వాటిని ఆయుధంగా చేసుకొని వాడుకున్నటువంటి ఆ యొక్క స్కిల్ని డెవలప్ చేసుకుంటూ ఎదిగాడు. వీటిని మనం మర్చిపోయి కులం కంపు మతం కంపు బతకటం అనేది దేవుడు అసహించుకొని కాన్పించి ముఖాల మీద ఉమ్మేసేటువంటి క్రియలు ఇవన్నీ. ఒక్కొక్క కులంలో ఇంగ్లీంగ్ ఎంతమంది ఉన్నారాయా? కమ్మోడు ఎంతమంది ఎంత ఉన్నారు? రెడ్డుడు ఎంత పర్సెంట్ ఉన్నారు? మాలోడు మాదిగుడు ఎంత పర్సెంట్ ఉన్నారు? ఈ పెద్ద పీకుడి గాళ్ళు గొప్ప గొప్ప కులాలా? సిగ్గుండదు మాట్లాడడానికి.
మనిషిలో ఉన్నటువంటి ఆ యొక్క స్కిల్ మర్చిపోయి, దాన్ని మర్చిపోయి దాన్ని బయటికి పెట్టి దాని నుంచి అభివృద్ధి చెందాల్సినటువంటి మానవుడు లేని కంపును ఒకటి ఒంటికి పూసుకొని దరిద్రాన్ని పెంచి పోషించున్నారంటే నిజంగా మీ పుట్టుక కరెక్టేనా? బైబిల్ అదే చెప్తుంది, బైబిల్ అదే చెప్తుంది. మీ పుట్టుక నిజం కరెక్టేనండి? సిగ్గుండదా మాట మాట్లాడడానికి? బ్రెయిన్ ఉండాలి కదా ఈ మాటలు మాట్లాడడానికి. నేను ఎలా మాట్లాడుతున్నానంటే నాకు అర్థమే, నాకు నేను నేను ఫేస్ చేసినవి కాదు, నేను స్టడీ చేశాను కాబట్టి నాకు ఇంత గొప్ప విషయాలను ఎందుకు ఇటు తప్పు తప్పిపోయారు వీళ్ళు? ఇటు నుంచి బ్రాహ్మణులు చక్కగా చెప్పవచ్చు. పోనీ మీరు పట్టుకోండి, నేనుంటాను మీ ముందు, ఏ మాట వచ్చినా నేను చూసుకుంటారా? నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను కదా, ఆ పదాలు ఏంటో చదువుకున్నాను కదా, ఆ విజన్ ఏంటో నాకు తెలుసు కదా, ఆ విజన్స్ ఎలా ఉంటాయో నాకు తెలుసు కదా, దేవుని యొక్క విజన్ ఎలా ఉంటుందో నాకు తెలుసు కదా. తప్పే ఉంది, ఇలా మాట్లాడండి, ఇలా ఉండండి. భూమిని సైతం పాడైపోయింది మొత్తం. చాలా చక్కని సబ్జెక్ట్ అండి బైబిల్, ఓల్డ్ టెస్టిమెంట్ చదవండి. యేసుక్రీస్తు గురించి చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు చెబుతా ఉంటే ఆటోమేటిక్ యేసుక్రీస్తే బయటకు వస్తాడు. యెషయా గ్రంథం మొత్తం కృష్ణుడి గురించి ఉంటుంది. భగవద్గీత సారాంశం తెలుసు మీకు. యెషయా ఎటువంటి పదాలు అయితే చెప్పాడో ఆ పదాల మొత్తాన్ని శ్లోకాల రూపంలో రాస్తే భగవద్గీత అయింది. ఆ భగవద్గీత కృష్ణుడి గురించి మాట్లాడితే ఆ కృష్ణుడు ఓల్డ్ టెస్టిమెంట్ యెషయా గ్రంథంలో కనపడతాడు. కృష్ణ, కృష్ణుడు అంటే అద్భుతాలు చేసేవాడు అని అర్థం, ఆశ్చర్యకరుడు అని అర్థం. కృష్ణుడు, కృష్ణ అంటే అర్థమైందా? ఆ కృష్ణుడు నువ్వు ఉన్నటువంటి, నువ్వు రాసినటువంటి, నువ్వు చెప్పే భగవద్గీతలో నాకు బొమ్మలు పూజించేవాడు పనికి మాలినోడు దరిద్రుడు అని చెప్తాడు. పోయి చదవండి ఉంటుంది. వాటి గురించి నేను జస్ట్ నేను టూకీ చెప్తున్నాను, కానీ రెఫరెన్స్ పెట్టాలంటే నేను బోర్డు మీద చెప్పాలి, నాకు ఆ టైం లేదు కాబట్టి నేను క్యాజువల్ మాట్లాడుతున్నాను అంతే. రెఫరెన్స్ చూడండి, నాకు బలాశ్చర్యం వేస్తుంది. నా వీడియోలు కొన్ని నేను కావాలని డిలీట్ చేశాను, ఎందుకంటే ఆ వ్యూస్ సరిగ్గా లేవు, ఎందుకు అనవసరంగా స్పేస్ బొక్క అని చెప్పేసి నేను మామూలుగా డిలీట్ చేశాను. రెఫరెన్స్ లేనటువంటి ఒక వీడియో చేశాను క్యాజువల్గా అటువంటి చేస్తూ టకటక ఫాస్ట్గా వెళ్ళిపోయింది అది. ఇప్పుడు కూడా దాన్ని వ్యూస్ కొంచెం బాగానే ఉన్నాయి. నేను రెఫరెన్స్లు పెట్టినవి రెఫరెన్స్లు పెట్టి ఎక్స్ప్లెయిన్ చేశానే, అసలు వ్యూసే లేవు. నిజాయితీకి దూరం అయిపోయిన జీవితాలు మీవి.
ఆ రెఫరెన్స్ లేనటువంటి మాటలకేమో రెఫరెన్స్ లేవురా అని ఒకడు కామెంట్లు. రెఫరెన్స్లు పెట్టిన వీడియోలు ఉన్నాయి, పోయి చదవంట్రా, అవి చూసావనుకో అప్పుడు నీకు అర్థం ఉంది. రెఫరెన్స్లు పెట్టినవేమో వ్యూస్ రావు, రిఫరెన్స్ లేకుండా ఇలా కూర్చొని సులేసేవాళ్ళకి మాట్లాడితే మాత్రం వ్యూస్ ఓ రెండు వేలు నాలుగు వేలు ఐదు వేలు వెళ్ళి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇది మీ బుద్ధి. సిగ్గుండదు మీకు. నన్ను విమర్శించే ముందు, నాకు కామెంట్లు పెట్టే ముందు ముందు మీ బుద్ధి గురించి ఆలోచించుకోవాలి, ఆ తర్వాత నా గురించి మాట్లాడాలి. ఏమండి? కనుక బైబిల్ చదవండి. బైబిల్ చదివితే సమాజానికి చచ్చేలోగా ఒక మంచి సమాజాన్ని మనం సృష్టించి చచ్చిపోగలం. దేవుడి గురించి చెప్పి మరి చచ్చిపోగలం. వ్యర్థంగా చచ్చిపోవడం వలన నీవు నీ దేహం కూడా పనికిరాదు ఈ భూమికి. ఇది గుర్తుపెట్టుకోవాలి. నువ్వు చనిపోతున్నావు అంటే నీ గురించి ఏదో ఒకటి తప్పనిసరిగా ఈ భూమి మీద ఉండాలి. అది దైవ సంబంధమైనది మాత్రమే ఉండాలి. రోత సృష్టించి పలానోడు ఇలా చేసి చచ్చాడ్రా ఇవి కాదు. పలానోడు ఇలాగా ఈ వాక్యం ఇలా చెప్పి చచ్చిపోయాడు. ఇంకో మాట చెప్పాలంటే ఆర్ఆర్కే మూర్తి గారు బాగా తెలుసు క్రిస్టియానిటీకి. ఆర్ఆర్కే మూర్తి గారి కంటే ఇప్పుడున్నటువంటి బ్రాహ్మణులు చాలా గొప్పవాళ్ళు. ఈ బైబిల్ కనుక చదివి సమాజాన్ని చెప్తే నేను గ్యారంటీ ఇస్తున్నా, ఏ వేద బ్రా బ్రాహ్మణులైనా సరే రావచ్చు, ఏ వేదాన్ని వల్లవేసి ఎవరు ఎవరు వచ్చినా సరే నేను రెడీ, వాళ్ళతోనే నేను డిబేట్ చేయగలను. మిగిలిన ఎవడు అంత నాలెడ్జ్ లేదు వాడికి, నేను చెప్పేది కూడా అర్థం చేసుకోలేడు వాడు. నేను చెప్పే మాటలు ఒక బ్రాహ్మణుడు తప్పనిసరిగా అర్థం చేసుకుంటారు, నాకు నమ్మకం ఉంది, అంత నమ్మకం ఉంది. ఈ బైబిల్ చెప్పాల్సింది బ్రాహ్మణులే, వేద పండితులే. ఇంకా ఎవరికి అంత నాలెడ్జ్ లేదు. దాని గురించి మాట్లాడాలంటే కూడా ఎవరికి అర్హత లేదు. అది గుర్తుపెట్టుకోవాలి. బ్రాహ్మణుల గ్రంథం ఇది, బ్రాహ్మణ గ్రంథం మీరు మర్చిపోయారు, గుర్తుపెట్టుకోండి. మీరు కూడా రాళ్ళకి రప్పలకు మోయటం అనేది that is your ఏమంటారు దాన్ని, మీ వంశపారపరంగా వచ్చినాయేమో, కానీ వాస్తవాలు బైబిల్ గ్రంథంలో రాస్తారు. రాసింది ఎవరు? బ్రిటిషోడు కాదు. బైబిల్ ఉన్న కాలానికి, యేసుక్రీస్తు ఉన్న కాలానికి బ్రిటిషోడు కూడా లేడు.
అర్థమైందా? ఎరా దాసు ఏమంటావు? కలుద్దాం రా, కలుద్దాం. ఓకే. కనుక అయ్యా చదువుకున్న మీరు తప్పనిసరిగా బైబిల్ గ్రంథం చదివితే దేశాలు బాగుంటాయి. మన దేశంలో ఏలేవాడిని ప్రశ్నించవచ్చు. అది సిబిఎన్నా లేకపోతే జగనా లేకపోతే ఇంకోవాడా ఇంకోవాడా నాకు అనవసరం. ఎవరినైనా సరే తాట తీసండి, తప్పు చేస్తున్నాం అంతే. మన స్థలాల మీద మన పేర్లే ఉండాలి. అర్థమైందా? ఇంకొక మాట చెప్పాలంటే, స్ట్రాంగ్గా మాట్లాడాలంటే, ఇంకా స్ట్రాంగ్ మాట్లాడాలంటే తండ్రి పేరు మాత్రమే అక్కడ ఉండాలి. ఇంకొకడు వచ్చి నీ తండ్రిని అంటే మాత్రం చెప్పు తీసుకుని తనండి, తంతావు లేదా, తంతావు లేదా. అలాగే మన పొలము, మన ఆస్తి కూడా తల్లిదండ్రుల కష్టార్జితం మీద ఎవడో బొగడగాడు ఫోటోలు గాడు వేసుకొని బతకాల్సింది. ఆడు సెంట్రల్ కావచ్చు, స్టేట్ కావచ్చు. దేవుడు మనకిచ్చిన హక్కు అది. దేవుడు బైబిల్ పరంగా చదువుకోండి, బైబిల్లోనే రిజర్వేషన్లు ఉంటాయి. బైబిల్లో రిజర్వేషన్లు పోయి చదువుకో. నీ రాజ్యాంగంలో కదా రిజర్వేషన్లు ఉంది, బైబిల్లో రిజర్వేషన్లు ఉంటాయి. దేవుడు మనకిచ్చిన హక్కు మన జీవితం మన పేర్లే ఉండాలి, మన తల్లిదండ్రుల పేర్లనే ఉండాలి. ఎవడో కోనాకేసుకు గుట్టంగాడు వేలేవాడు వచ్చి వాడి ఫోటోలు మన పాస్బుక్ల మీద వేస్తానంటే చెప్పు తీసుకుంటానండి. సిగ్గుండాలి, బుద్ధి జ్ఞానాలు కలిగి ఉండాలి. ఇలా ప్రార్థన చేస్తున్నాను నేను, నేను దేవుడికి ప్రార్థన చేస్తా. నీలాంటి ప్రార్థన పరులు చాలామంది ఉన్నారు అక్కడ. వాళ్ళందరూ దొంగలే, నువ్వు దొంగవే. సిగ్గుమాలిన జీవితాలు జీవిస్తే దారుణమైన చావులు తప్పనిసరిగా దేవుడు చూపిస్తాడు. చూశారు, చూస్తున్నారు, అయినా సరే మీరు గుడ్డి వాళ్ళు అయిపోయారు. జాగ్రత్త. Thank you very much.